తను లాక్డౌన్లో ఒక లైన్ చెప్పిండు అనమాట. చెప్పినప్పుడు ఎక్సైట్ అయ్యి వీళ్ళందరూ అనమాట, ఏం ఎక్స్పెక్ట్ చేయకోకుండా ఇలాంటి లైన్.
మాట్లాడండి ప్లీజ్.
హాయ్ అండి, thank you thank you very much అండి ఇక్కడికి వచ్చినందుకు. సినిమా ఎలా అనిపించింది అందరికి? Thank you thank you అండి. Thank you thank you. Me valuable టైంని ఇక్కడ వచ్చి మా కోసం స్పెండ్ చేసినందుకు చాలా thanks అండి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ ఒక్కసారి మీ ఫేస్బుక్ రివ్యూస్ కానీ సినిమా బాగుందని ఒక్క మాట చెప్పండి చాలు. ఇంటికెళ్ళి ఒక్కసారి Balu Gani Talkies తప్పకుండా చూడండి ఒక్కసారి చెప్పండి. మేము ఇన్ని రోజులు పడిన కష్టానికి మాకు అదే ప్రతిఫలం. Thank you so much, thank you.
Hello everybody, ఒక్కసారి మీ ఎనర్జీ వినాలనుకుంటున్నా. హలో, గ్రేట్. సో నా పేరు శరణ్య శర్మ. Uh, ఇది నా first debut film Balu Gani Talkies. I'm so happy. Firstly thank you so much ఈ వర్కింగ్ డే రోజు మీ అందరి టైం, వాల్యుబుల్ టైం మాకు ఇచ్చినందుకు, వచ్చి చూసినందుకు. It feel so good. ఎందుకంటే జనరలీ ఇది ఓటీటీలో వస్తుంది, ఆహా ఒరిజినల్ ఫిల్మ్. అండ్ ఒక ప్రీమియర్ వేసాం. Uh, మీ అందరికీ అనిపించి ఉంటుంది ఎందుకు ప్రీమియర్ ఎందుకు వేసారు ఓటీటీలో ఉంది కదా అని చెప్పి. We just we're all new team అండి. ఎవ్రీబడి you see here, మేమందరం చాలా మంది ఇందులో debutants. We all try doing something. ఒక మంచి కథ విశ్వనాథ్ గారి దగ్గర ఉంది. ఆహా హ్యాస్ సపోర్టెడ్, ఆ ప్రొడ్యూసర్స్ రైస్ ఈస్ట్ రూపక్ గారు, ఎవ్రీబడి హ్యాస్ సపోర్టెడ్. అండ్ మంచిగా ఒక థర్టీ డేస్ ఒక ఊరికి వెళ్ళి సింక్ సౌండ్ యూజ్ చేసి చేసాము. We all wanted to take this forward. ఊరికేదో అలా వచ్చేసింది అని కాకుండా we all wanted you to be the first audience, so that మీకు నచ్చితే uh, వెళ్ళి please put out a word మీకు నచ్చింది అని చెప్పి. It me it would mean a lot to us. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు శివకుమార్ రామచంద్రవరపు. అరే అరవండి రా, అమ్మాయి మాట్లాడితే అరిసారు, నేను మాట్లాడ అరువురా. Thank you. ఎలా ఉంది సినిమా? Thank you. దయచేసి రేపు ట్వంటీ ఫోర్ అవర్స్ హోల్డ్ చేయండి, ట్విస్ట్ లేని రివీల్ చేయొద్దు. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో రాసి ఆహాని ట్యాగ్ చేయండి. నన్ను ట్యాగ్ చేయకపోయినా పర్వాలేదు. So finally after seven to eight months of struggle మా డైరెక్టర్ గారు తీసిన మంచి సినిమా, ఆయన డెబ్యూ డెబ్యూ ఫిలిం ఇది. సో ఎస్పెషలీ ఆహా లాంటి సంస్థకి చాలా thanks చెప్పాలండి. ఎందుకంటే ఆ, మాలాంటి కొత్త వాళ్ళని, I mean ప్రీవియస్గా సినిమాలు చేశాను, బట్ ఈవెన్ లీడ్గా రెండో సినిమా అండి ఇది. సో మాలాంటి డెబ్యూటెంట్స్ని ఎంకరేజ్ చేసి ఆ, కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చే ఏకైక సంస్థ, దాని పేరు ఆహా.
సో ఆహా వాళ్ళు మరిన్ని ప్రాజెక్టులు ఇలాంటివి చేయాలి, చాలా మంది కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, చాలా మంది రావాలి. అండ్ అక్టోబర్ ఫోర్త్ ఫిలిం ఆహాలో రిలీజ్ అవుతుందండి, ఆహా ఒరిజినల్ ఇది. సో మీరందరూ సినిమా చూశారు కాబట్టి మీ రివ్యూని పోస్ట్ చేయండి. అండ్ రేపు రిలీజ్ అయిన తర్వాత కూడా కుదిరితే, మీకు ఖాళీ ఉంటే మళ్ళీ చూడండి, చూసి ట్యాగ్ చేసి రివ్యూ ఇవ్వండి. Thank you.
నా పేరు శేఖర్ చంద్ర. ఇది నా ఫస్ట్ డెబ్యూ ఫిలిం. ఏం మాట్లాడాలో షివరింగ్ అవుతుంది. లాక్డౌన్ లో ఏం చేయాలో తెలియక ఇంటి దగ్గర కూర్చొని ఉన్న సందర్భంలో మా డౌన్ నుంచి
నువ్వు అంత మాట్లాడినా లేదు, సినిమా గురించి చెప్పొచ్చు.
హౌస్ఫుల్ బోర్డు పెడతామని నాకు ఖచ్చితంగా ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా హౌస్ఫుల్ బోర్డు వస్తుంది. మా డోన్ నుంచి ఆనుమత్యం మా విశ్వనాథ్ ప్రతాపన్ గారు మాలో ఉన్న మట్టిని తవ్వి ఒక వజ్రంలా తయారు చేసి ఇక్కడ ఈ స్టేజ్ మీద నిలబెట్టారు. మాకైతే నిజంగా చెప్తున్నామన్నా, ఆ ప్రాక్టీస్ చేసి అక్కడ చేసాం తప్ప మాకంటూ యాక్టింగ్ ఇవన్నీ ఏం తెలియవు. ఆ ఊర్లో వాళ్ళని అంత రా కంటెంట్ ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ మా డైరెక్టర్ గారు సినిమా తీయడం జరిగింది. ఈ సింగిల్ స్క్రీన్ మీద చూస్తుంటే మాకు ఒక సెకండ్ అలా ఇది ఏసీ పెట్టినా కూడా చెప్తాం అంటే స్టార్టింగ్ లో ఎట్లుంటదో ఎట్లుంటదో అని ఊరు నుంచి ఎంతో ఆతృత వచ్చేసాం. అన్నా ఖచ్చితంగా ఈ సినిమా హిట్ కావాలని మీరందరూ ఆశీర్వది ఆశీర్వదిస్తూ సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నా. ఇక్కడ ఉన్న టీం అందరికి నా గుండెకాయ కోసి ఇచ్చిన ఆ రుణం తీర్చుకోలేను. అన్నా సినిమా సూపర్ హిట్ కావాలను.
First of all thank you very much అన్న. సినిమా మాత్రం అదిరిపోయింది. మీ స్ట్రగుల్ ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తుంది. నేను ఒక విషయం చెప్పాలనుకున్నది ఏంటంటే, చాలా మంది అరే మీ సినిమా రిలీజ్ అవుతుంది, ఏ థియేటర్ ఏ థియేటర్ అని అడిగేవాళ్ళు. మేమందరం చెప్పేవాళ్ళం మాది ఓటీటీ ఆహా ప్లాట్ఫామ్ లో వస్తుందని. ఖచ్చితంగా రేపు ఈవినింగ్ నుంచి ఆహాలో సినిమా చూసిన ప్రతి ఒక్కరు ఓహో బాలుగాని టాకీస్ లాగా ఖచ్చితంగా ఉంటుంది. జై బాలయ్య. Thank you.
Hello అండి, ఈరోజు I came to watch Balu Gani Talkies. It's such a beautiful film. చాలా రోజుల తర్వాత చాలా మంచి సినిమా చూసినట్టు అనిపించింది. అండ్ చాలా రియలిస్టిక్ గా తీశారు. అంటే సినిమా చూసినంతసేపు మేము ఆ ఊర్లో ఉన్నట్టే అనిపించింది అనమాట. And I have lot to say about you both. చాలా బాగా చేశారు. అంటే నీ పర్ఫార్మెన్స్ గురించి ఆల్రెడీ అందరికీ తెలుసు, but Saranya, you did a great job. And ప్రతి క్యారెక్టర్ చాలా బాగా చూపించారు. I wish you congratulations and all the very best both of you. And Shiva గురించి అందరికీ తెలిసిందే, he's been giving lot of great performances in all the films, but ఈ సినిమాలో నిజంగానే విశ్వరూపం చూపించారు. And I really like the flow of the film. అంటే అలా కూర్చోపెట్టారు సినిమాలో, చాలా బాగా అనిపించింది. కంగ్రాచులేషన్స్.
Thank you.